అండి. ఇది ఏంటి అనుకుంటున్నారా? ట్యాప్ అండి. మా ఇంట్లో వాష్రూమ్ అదే బాత్రూంలో పాడైపోయింది ట్యాప్ అనేది. మేము వచ్చేప్పటికే అంత ముందోళ్ళు ఎవరో ఉండంగానే పోయింది. వాటర్ కారుతానే ఉంది నాన్ స్టాప్గా. ఆ డిస్టర్బెన్స్కి నిద్ర కూడా పట్టట్లేదు. ఓనర్ గారికి చెప్పాము, పంపిస్తామని చెప్పేసి ఇది రెండో నెల ఇప్పుడు పంపించారనమాట. మేము ఏం చేసుకుందాం అనుకున్నాం కానీ అడిగితేనేమో పదివేలు అలా ఉంది. కొంచెం వీళ్ళు పంపించారు. చెప్తే అంతంత రేటుకి మేమేం వేయించుకుంటామో అనుకున్నాం మేము. సర్లే అని చెప్పేసి ఓనర్ గారితో చెప్తే నిన్న పంపించారంట. ఇదైతే బిగించుకోవడం మేమే బిగించుకోవాలంట. అర్బన్లో బుక్ చేశారు. టూ ఫిఫ్టీనో త్రీ హండ్రెడ్ అంట ఇది బిగించడానికి. ఇది వేనీళ్ళకి చన్నీళ్ళకి షవర్. కాస్ట్ వచ్చేసి ఐదు వేల ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు ఉందండి కాస్ట్. ఇది వరకు మేము పాలకొల్లులో అయినా సరే ఏదైనా ట్యాప్ అయినా సరే ఓనర్ గారికి చెప్పేవాళ్ళం కాదు, మాకు మేమే తెచ్చేసి పెట్టించేసేవాళ్ళు మా వారు. కానీ ఇప్పుడేమో ఇంత ఇంత కాస్ట్లు ఉన్నాయి కదా, మనం ఏం పెట్టుకుంటాం ఇంత ఇంత బడ్జెట్లు. కానీ క్వాలిటీ అయితే బాగుంది. ఇంకా వీటిలో కూడా క్వాలిటీస్ ఉంటాయంట, కాకపోతే ఇది ఈ కాస్ట్ పంపించారు ఆయన. దీంట్లో ఏమో ఇలా బాక్స్లో ఉన్నాయి, ఏమున్నాయి ట్యాప్కి సంబంధించిన ఇవన్నీ వాళ్ళకి తెలిస్తే మనకు తెలియదు అంతే. అదే దీనికి మాత్రం నాకు నచ్చింది.